ఉపాయం లేనివాడిని ఊళ్ళోంచి గంటేయమన్నారు. ఎందుకు ఈ మాట వచ్చింది అంటే, ఎంత ఆపద ఇంట్లో వచ్చినా ఒక ఉపాయం ఆలోచించాలి, ఏదో ఒకటి. నలుగురు కూర్చుని కాస్త తోస్తే ఏమిటో ఇలా వచ్చేస్తున్నా, ఏమిటో ఇలా వచ్చేస్తున్నా అని కంగారు పడకూడదు, అలా వస్తాయి. కానీ కాస్త ఆలోచించాలి. ఆలోచిస్తే ఉపాయం తోస్తుంది. ఆ మాత్రం ఉపాయం తోచనంత పెద్దవి ఏముంటాయండి? హిరణ్యకశ్యపుడు వంద వరాలు కోరితే ఉపాయం ఆలోచించి వేసేసాడు నరసింహస్వామి. వంద వరాలు ఇంట వద్దు, బయట వద్దు, రాత్రి వద్దు, పగల వద్దు, మనుషులు వద్దు, దేవతలు వద్దు, ఆయుధం వద్దు, ఆయుధం కానిది వద్దు, వీడిళ్ళు బంగారంగాను మొత్తం టైపు చేస్తే, డీటీపీ చేస్తే దాన్ని పదహారు పేజీలు అవుతాయి ఆ వరాలన్నీ. అన్నీ విష్ణుమూర్తి గారికి పంపించారు త్రూ ప్రాపర్ ఛానల్. ఓసారి చదివాడు, ఇంకో మార్గం ఉందిలే అన్నాడు, వేసేసాడు. మంచిది, ఉపాయం ఉంటుంది ఖచ్చితంగా. అందుకే తెలుగులో సామెత ఉపాయం లేని ఊళ్ళోంచి ఏంటి అన్నారు. ఎంత పెద్ద ఆపదకైనా ఉపాయం ఉంటుంది. అసలు కొన్ని విషయాలకి ఊరికే చర్చించుకుంటూ కూర్చోవడం కంటే ఓ పది రోజులు వాయిదా వేయడం మంచిది. పది రోజులు వాయిదా. ఆ వాయిదా ఎలా వేయాలంటే మళ్ళీ ఈ పది రోజులు ఆ విషయం ఆలోచించకూడదు, బూర్లు వండుకుని తినేయాలి అంతే, ఇంకా ఆలోచించదు. ఇంకా ఆ పది రోజులు అనుకున్నాం కదా, ఇప్పుడు ఆరో తారీఖు, పదహారో తారీఖు వాయిదా, పదహారో తారీఖు వరకు ఈ విషయం మాట్లాడద్దు. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉన్న సమయంలో ఏం చేయాలి? భగవద్ధ్యానం చేయాలి. ఖచ్చితంగా పది రోజులు కాదమ్మా, ఐదారు రోజులకే ఆలోచన తోపిస్తాడు భగవంతుడు. అంటే అంత దయామయుడు, దయామయుడు. మనం ఏం చేస్తూ ఉంటామంటే పొరపాటు పని భగవద్ధ్యానం చేయడం మానేసి మనలో మనం భార్యాభర్త ఈ సమస్య గురించి రాత్రి పగలు తేడా లేకుండా చర్చించుకుని ఒకరినొకరు తిట్టేసుకుని వచ్చిన వాళ్ళ దగ్గర ముచ్చుమొహాలు పెట్టుకుని వాళ్ళ దగ్గర కూడా ఇదే సమస్య చెప్పి ఇక వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చెప్తున్నారు, ఇంటికి రాకూడదనే పరిస్థితి కల్పిస్తాం మనం. ఇక్కడ ఈ సమస్య బుర్రలో అతుక్కుపోయింది, అలాగే దాన్ని తోసేయాలి. సమస్యను తోసి తోసేసి సర్వేశ్వరుణ్ణి అక్కడ ప్రతిష్టాపన చేయాలి, చేసి స్మరించాలి. కనీసం ఐదు రోజుల వరకు మాట్లాడాలి. తర్వాత చూద్దాం, ఇప్పుడేం పీక మీదకి రాలేదు కదా, పదిహేడో తారీఖు అన్నాడు కదా, ఇది వచ్చేది పదిహేనో తారీఖు ఆలోచిద్దాం, టూ డేస్ బిఫోర్, రెండు రెండు రోజులు చాలు. పదిహేను వరకు ప్రశాంతంగా ఉండి దైవధ్యానం చేసుకుంటే ఉపాయం తోచదండి. భగవద్భక్తి ఉన్నవాడికి ఎప్పుడూ తోస్తుంది.